హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచిరా, లేవలేదా? ఛాయలు అయ్యరా? టిఫిన్లు అయ్యాయా? అంత మంచిదైనా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Good morning, have a nice day. ఈరోజంతా మీకు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దేనికైనా మనం లేచుడితోటే ఒకసారి భూమాతకి నమస్కారం చేసుకొని ఈ డే అంతా మంచిగా ఉండాలని చెప్పి మనసులో కోరుకోండి. అంతేగాని నెగిటివ్తో లేవకండి, నెగిటివ్ ఆలోచనలు రానివ్వకండి. ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి. అర్థమైందా? ఓకే, మనం కంటెంట్ చెప్పుకోబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రాధాకృష్ణ టారోని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. సీరియస్లీ హార్ట్లీ నమస్కారం. ఎందుకంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నారు ఛానల్ని. మీకు చాలా చాలా దండాలు, I mean నమస్కారాలు తెలుపుకుంటున్నా. మీలాంటి వాళ్ళు చాలా అరుదు అండి. ఎందుకంటే ఏం చేసినా కానీ పక్కా కుల్లా కుల్లాగానే చెప్తున్నారు, కుల్లా కుల్లాగానే మాట్లాడుతున్నారు. ఏదైనా నేను మాట్లాడాలనుకున్నా లైవ్లోనే చెప్తాను, ఎవరి గురించి ఏదైనా చెప్పాలనుకున్నా. ఎందుకంటే నాకు డొంక తిరుగుడు మాటలు రావు, ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను. అలా అని చెప్పేసి ఇండైరెక్ట్ మాటలు నేను వదిలిపెట్టను, డైరెక్ట్గానే మాట్లాడతాను. అర్థమైందా? అదొకటి బాగా యాదకుంచుకోండి. And thank you so much. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you, thank you once again. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, thank you so much. ఓకేనా? అండ్ ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, థర్డ్ పార్టీ యొక్క విచిత్ర పనులు చాలా చేస్తున్నారంట. నిన్ననేమో మండిపడుతున్నారు, ఇవాళ చాలా విచిత్రమైన పనులు చేస్తున్నారంట. మరి ఆ విచిత్ర పనులు ఏంటో అందరినీ ఏమంటారు, ఆలోచ వాళ్ళందరినీ కొంచెం ఆగానికి గురి చేస్తున్నాయి. థర్డ్ పార్టీ చేసే ఆవేశమైన పనులు ఏంటో చూద్దాం. హరహర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం చేయాలనుకుంటున్నారు, ఏంటి ఆ విచిత్రమైన పనులు ఏంటో చూద్దాం. థర్డ్ పార్టీ వాళ్ళు చేసే విచిత్రమైన పనులు ఏమిటి? థర్డ్ పార్టీ వాళ్ళు ఎంతో ఏదో పోగొట్టుకున్న విధంగా, ఏదో మిస్ అయిన విధంగా థర్డ్ పార్టీ వాళ్ళు చేసేదే చెత్త పని. వాళ్ళు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఏడవడము, తూడవడము, బాధపడము. ఇప్పుడు రివర్స్, అంటే సీన్ రివర్స్ అయిపోయింది అన్నట్టు, కథ కార్ఖానా మొత్తం రివర్స్ అయిపోయింది.
వాళ్ళకి ఏదో అన్యాయం జరిగినట్టు, వాళ్ళ మీద ఏదో నిందలు వేస్తున్నట్టు, వాళ్ళని ఏదో పక్కకు జరుపుతున్నట్టుగా మీ పర్సన్ ముందట షో అప్ చేస్తున్నారు. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నట్టు బాధపడుతున్నారు. అండ్ ఇంకా ఏం చేస్తున్నారంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఇంకా ప్రేమ మీ పర్సన్ తప్ప ఇంకా ఎవరు లేనే లేరు. బొంగులో ప్రేమ అన్నీ చూశారు, అయిపోయింది. మీ పర్సన్ వాళ్ళు చేసిన కథలు అన్నీ చూశారు. బట్ ఇప్పుడు మాత్రం ఆ ప్రేమ అనేది ఎవరి మీద లేదు అన్నట్టుగా నటిస్తున్నారు. ఈ పనులన్నీ మీ పర్సన్కి విచిత్రంగానే అనిపిస్తున్నాయి. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఇంతకుముందు ఇలా లేరు, ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే because మీరు ఎక్కడ వదిలి వెళ్ళిపోతారు అంటే, వదిలి వెళ్ళిపోతారంటే మీ మీద ప్రేమ ఉన్నంత కాదు, మీరు వెళ్ళిపోతే బంగారు గుడ్లు పెట్టే బాతు జంప్ అయిపోయినట్టే. అందుకనే మీరు వెళ్ళిపోకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు. అండ్ మేనిఫెస్ట్, మీరు ఎంత మేనిఫెస్ట్ చేస్తున్నారో థర్డ్ పార్టీ వాళ్ళు అంత నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎప్పటికైనా నిజాయితీగా హానెస్ట్గా చేసే వాళ్ళ మేనిఫెస్ట్ నిజమైతే తప్ప దొంగ నాటకాలు ఆడి కథలు పడేటోళ్ళ మేనిఫెస్ట్ ఎప్పటికీ కూడా నిజం కాదు. సమజైందా? అదొకటి బాగా యాదకుంచుకోండి. అండ్ మీ పర్సన్ మాత్రం తను ఎంత అంటే తను లేకపోతే అతను ఎవరైనా సరే, పర్సన్స్ ఎవరైనా సరే, వాళ్ళు ఎంత ఇదిగా నటిస్తున్నా కూడా మీ పర్సన్ వాళ్ళని దేకట్లేదు కదా, అసలు వీళ్ళ ప్రపంచం ఏంటి, వీళ్ళ ప్రపంచంలో ఇప్పుడు మీరున్నారు, వాళ్ళ మనసులో మీరున్నారు, వాళ్ళతో మీరున్నారు, వాళ్ళ వరల్డ్లో మీరున్నారు, అంటే తన ప్రపంచమే మీరు అనుకుంటున్నారు కాబట్టి సైలెంట్గా వాళ్ళ పని ఏంటో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అండ్ మీతో హ్యాపీ రీయూనియన్ రిలేషన్షిప్ కావాలి, హ్యాపీ రీయూనియన్ కావాలి, విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే ఉంది కాబట్టి మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం ఏదో వాళ్ళు త్యాగం చేస్తున్నట్టుగా మీ పర్సన్ని నమ్మించడం కోసం ఎత్తుగడలు వేస్తున్నారు. కానీ వాళ్ళు ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నా కూడా మీ పర్సన్ మాత్రం పట్టించుకోవట్లేదు. ఈవెన్ దో కొంతమంది థర్డ్ పర్సన్స్ మీకే కాల్ చేసి మీ పర్సన్ను నీకే ఇచ్చేస్తున్నా, మీరు విడిపోవడం నాకు ఇష్టం లేదు, మీ బంధం చాలా విలువైంది, మీ మధ్యలోకి నేను వచ్చాను, మీ నుండి నేను దూరం అవ్వాలనుకుంటున్నాను, ఇలాంటి శకలు పడాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటే కాబట్టి అలాంటి కథలు పడతారు కొంతమంది. జాగ్రత్తగా ఉండండి. జడ్జ్మెంట్, ఎన్ని థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత ఇది చేసినా ఎంత ఇది చేసినా న్యాయమే గెలుస్తుంది. అర్థమైందా? న్యాయం ఎక్కడ ఉంటుంది? ఓర్పు, సహనం, ఓపికతో ఎవరైతే ఉంటారో వాళ్ళ సైడ్ న్యాయం కంపల్సరీ ఉంటుంది. అర్థమైందా? నోరుంది కదా అని చెప్పేసి నోటికి వచ్చినట్టు వాగుకుంటా పోతా అంటే న్యాయం ఎప్పటికీ కూడా గెలవదు. ఓకేనా? అండ్ మీ పర్సన్ మాత్రం చాలా స్టేబుల్గా ఉన్నారు. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా సరే ఉభయులకు వర్తించేలా చెప్తున్నా, చాలా స్టేబుల్గా ఉన్నారు. థర్డ్ పర్సన్ వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు, మాయలు, మంత్రాలు, కథలు, కార్ఖానాలు ఎన్ని చేసినా కానీ ఇప్పుడు మీ పర్సన్ చిక్కుకోవట్లేదు, వాళ్ళ ఒళ్ళో పడట్లేదు. వాళ్ళు ఏంది, వాళ్ళ నిజస్వరూపం ఏంటి ఒక్కసారి తెలిసిన తర్వాత వాళ్ళు ఎంత నమ్మినా నమ్మినా అని చెప్పినా కూడా అది నమ్మక ద్రోహమే అయితే తప్ప వాళ్ళ నమ్మడం మాత్రం వేస్ట్. ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఉన్నారన్న సంగతి తెలుసు. మీదికి ఎంత కమ్మగా, ఎంత తీయగా, ఎంతో ప్రేమ కారిపోతున్నట్టు మాట్లాడుతున్నా కూడా పర్సన్ మాత్రం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు సావు తెలివితేటలు బాగున్నాయి. ఒకరు మంచి జరగబోయే ముందు చెడు ఎలా జరుగుతుందో, చెడు జరగబోయే ముందు మంచి కూడా గట్లనే చూపిస్తాడు. అదే మంచిని వాళ్ళు ఆసరాగా తీసుకొని ఇంకా మా మా అంత తోపులు లేరు, మా అంత ఊపులు లేరు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు థర్డ్ పర్సన్ వాళ్ళు. అర్థమైందా? అండ్ లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు మీ పర్సన్, ఎక్కువగా బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఈ లాంగ్ రిలేషన్ని ఆలోచించకుండా ఎంత ఆపడానికి ప్రయత్నం చేస్తున్నా, ఎంత ప్రేమ కురిపిస్తున్నా కూడా మీ పర్సన్ మాత్రం వాళ్ళని దేకడం లేదు. అర్థమైందా? ఎక్కడ ఉన్నా కింగ్ కింగే, క్వీన్ క్వీనే. అర్థమైందా? మీ పర్సన్ కూడా అంతే. ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా ఒక క్వీన్ ఆర్ కింగ్ అదే టైప్లో ఉంటారు, అలాగే మెయింటైన్ చేస్తారు. హెరోఫెంట్ వాళ్ళకున్న సత్తా ఏంటనేది వాళ్ళ దాకా వచ్చేదాకా ఏది తెలియదు. ఆ సత్తా అనేది ఇప్పుడు చాటుకుంటున్నారు. అర్థమైందా? ఇప్పటి వరకు థర్డ్ పార్టీ ఎన్ని చేసినా భరించిన వాళ్ళు ఎదిరించడం ఎంతసేపు? వాళ్ళకే నోరుందా? దేవుడు అనే వాళ్ళు వాళ్ళకే నోరిచ్చిండా? వీళ్ళ సత్తా కూడా నిరూపించుకోవాలని అనుకుంటున్నారు, డామ్ షూర్గా నిరూపించుకుంటున్నారు. అండ్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్, చాలా ఓవర్ థింకింగ్, లేట్ నైట్స్ నిద్రలో నుంచి ఉలికిపడి లేవడం, బాధపడడం, ఎమోషనల్ అవ్వడం మీ పర్సన్స్ చేస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్గా ఉన్నా కూడా మీదికి మాత్రం ఏదో షో ఆఫ్ చేస్తున్నారు. ఈ షో ఆఫ్ బల్ షో ఆఫ్ వల్ల మీ పర్సన్ మారిపోయి అక్కడే ఉంటారు అనుకుంటున్నారు. కానీ కొన్ని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్స్ చేయడం వల్ల వాళ్ళు ఆగిపోతున్నారు తప్ప వాళ్ళ టైం అనేది సరిగ్గా లేక వీళ్ళు బాగా ఎమోషనల్ అవుతున్నారు. అర్థమైందా? మీ పర్సన్కి మనీ ప్రాబ్లం చాలా ఉంది, కానీ ఆ ప్రాబ్లం కూడా అతి తొందరలో తీరబోతుంది. మ్యాక్సిమం మీ లైఫ్లోకి వస్తేనే ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా తీరిపోతుంది అన్న విషయంగా వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా పర్సన్స్ అయితే రావాలని ఒక స్టేబుల్ మైండ్తో ఉన్నారండి ఇప్పుడు. ఒకప్పుడు ఉన్న మనిషి కాదు మీ పర్సన్. అర్థమైందా? ఎందుకంటే విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే, మీరే తన కరెక్ట్ పర్సన్. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు, లేనిది ఉన్నట్టుగా చెప్పి అలవాటు మీకు లేదు. థర్డ్ పర్సన్ అంటే పేరెంట్స్ అయినా సరే, కొంతమంది పేరెంట్స్ మాట నమ్ముతున్నారు, కొంతమంది ఆడపడుచుల అన్నదమ్ముల మాటలు నమ్మడమా, ఫ్రెండ్స్ మాటలు నమ్మడమా, వైఫ్ హస్బెండ్ మాటలు నమ్మడమా, హస్బెండ్ వైఫ్ మాటలు నమ్మడమా, లేకపోతే అదర్ రిలేషన్షిప్ మాటలు నమ్మడమా, ఇలాంటివి చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు తప్పు చేయకున్నా కానీ తప్పు చేశారు అన్న వే ఆఫ్ థింకింగ్లోనే ఆలోచిస్తున్నారు. అది కొంచెం తగ్గించండి. ఆ వే ఆఫ్ థింకింగ్ అనేది మానేయండి. అర్థమైందా? చాలా డల్ అయిపోయారండి మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, చాలా ఎమోషనల్ అయిపోయారు, చాలా వీక్ అయిపోయారు. ఫీవర్తో ఫీవరా, హెల్త్ బాగాలేకపోవడమా, ఆలోచించడమా, ఈ రకమైన ఆలోచనలతో వాళ్ళైతే నా ఎంత అంటే మీకు చెయ్యాలని ఉన్నా ఫోన్ చేయాలన్నా చేయలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఎమోషనల్ అవుతున్నారు. అర్థమైందా? ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు లవ్ ఆఫర్ ఇవ్వాలి. ఇప్పటివరకు చెప్పని పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చెప్పాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చి ఖచ్చితంగా మీకు ఒక లవ్ ఆఫర్ ఇవ్వాలి. మీరే కరెక్ట్ పర్సన్ అని వాళ్ళకి అర్థమైంది కాబట్టి థర్డ్ పార్టీని దేకట్లేదు. అండ్ ఎవరు ఏమనుకున్నా సరే రీయూనియన్ అనేది ఉందండి మీకు. మీ పర్సన్స్కి మీకు రీయూనియన్ ఉంది. ఈ రీయూనియన్ ఆపడం కోసమే థర్డ్ పార్టీ వాళ్ళు చాలా ఎక్కువ చేస్తున్నారు. వాళ్ళు చేసే ప్రవర్తనకు ఒక్కొక్కసారి మీ పర్సన్సే షాక్ అవుతున్నారు. మీ పర్సన్ ముందట మాత్రం మీరు మీ పర్సన్ కలిసిపోవాలి, మంచిగా ఉండాలి అన్న విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆ ఒక్క ఆలోచనకి మీ పర్సన్ షాక్ అవుతున్నారు. కానీ మీరు మీ పర్సన్ని కలపడం కలపకుండా ఉండడం ఎవరి తరం కాదు. ఖచ్చితంగా డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి కాబట్టి ఎప్పటికైనా కల కలిసే వాళ్ళను ఎవ్వరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా అట్లనే ఆపలేరు. మీకు ఒక మంచి వెలుగు, సూర్యుడి లాంటి వెలుగు రాబోతుంది. ఇప్పటికే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఆ వెలుగు కోసమే చూస్తున్నారు. మిమ్మల్ని వాళ్ళెంత మోసం చేశారో వాళ్ళని థర్డ్ పార్టీ వాళ్ళు అంతే మోసం చేశారు కాబట్టి మీకు మొహం చూపించుకోలేక, మీ దగ్గరికి రాలేక, ఏం చెప్పలేక సతమతం అవుతున్నారు. కానీ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అయితే మీతో ఉంటుంది. ఒకవేళ భార్యాభర్తలు విడిపోయి ఉంటే, విడిపోయి విడాకులు తీసుకునే స్టేజ్కి వస్తే, అందులో ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకపోతే వాళ్ళకే న్యాయం గెలుస్తుంది. అండ్ ఇద్దరికి ఇష్టం ఉండి ఎవరి మాటల వల్లనో విడిపోవాలని అనుకుంటే కొంచెం ఆలోచించి మాట్లాడుకోండి ఒకసారి, ఖచ్చితంగా కలుస్తారు. ఒకవేళ ఇద్దరికి వద్దు, ఇద్దరికి ఈగో ఎక్కువ ఉంటే ఫస్ట్ విడాకులు తీసుకోండి. ఎంతకు మించి ఎక్కువ చెప్పా నేను, అర్థమైందా? అండ్ దమ్ము చాలా అంటే చాలా ఎమోషనల్గా మీ పర్సన్స్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎంత త్యాగం చేసుకొని తనని తను అర్పితం చేసుకొని కొన్ని బంధాలకు కొంతమంది విలువిస్తారండి. ఆ బంధాలకు విలువిచ్చినా కూడా వాళ్ళకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నారు. అర్థమైందా? అండ్ త్రీ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీ మీద ప్రేమ అనేది చాలా ఉంది. అండ్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి ఎంజాయ్మెంటు, హ్యాపీగా బతకడం, లగ్జరీగా ఉండడం, ఈ రకంగా ఉండడం చాలా అలవాటు. అండ్ టూ ఆఫ్ పెంటికల్, ఎంత ఆలోచించిన కెరియర్ గురించా, థర్డ్ పర్సన్ గురించా, మీ గురించా జగులవుతున్నారు, ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు కెరియర్ కావాలి, మీరు కావాలి, ఈ రెండు ఆలోచనల మీదే ముందడుగు వేస్తున్నారు. అండ్ మనీ ప్రాబ్లం, వాళ్ళు ఎంత సంపాదించినా కానీ ప్రాబ్లం అయితే అలాగే ఉంది, వాళ్ళకు సరిపోవట్లేదు. మిమ్మల్ని చూసి షాక్ అవుతున్నారు మీ పర్సన్స్. ఈ థర్డ్ పార్టీ చేసే కథలన్నీ తెలుసు, కానీ వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని షాక్ అవుతున్నారు. మీరు ఒక మంచి రేంజ్కి వస్తున్నారు. అర్థమైందా? మంచి రేంజ్కి వస్తున్నారు. మీరు అనుకున్న విధంగా ఒక పేరు సంపాదించుకుంటున్నారు. ఏదైనా సరే మంచి వేలో ఉంటున్నారు. అర్థమైందా? అదొకటి బాగా అర్థం చేసుకోండి. అండ్ వాళ్ళ మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో ప్రేమలు, ఎన్నో దాచుకున్నా కూడా ఆ ప్రేమలు మాత్రం బయటికి చెప్పడం లేదు. ఎప్పుడు ఎప్పుడో ఒకసారి ఓపెన్ అప్ అవుతారు ఖచ్చితంగా. మీకు అన్ఎక్స్పెక్టెడ్ కాలర్ మెసేజ్ రావడము, ఏదైనా వీడియో క్లిప్పింగ్ పంపడము, సంథింగ్ ఏదో జరగబోతుంది. వాళ్ళ మనసులో ప్రేమ వాళ్ళే చెప్తారు. అండ్ మీకు మళ్ళీ లవ్ ఆఫర్ ఇచ్చి మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని అయితే డిసైడ్ అవుతున్నారు. ఖచ్చితంగా వస్తారు మీ పర్సన్స్, వాళ్ళకు కూడా రావాలనే ఉంది. అర్థమైందా? ఇక్కడ ఎక్కువ ఎవరున్నారంటే వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మిథునం, తులా, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? మరి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్స్ చూద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది twenty or thirty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ తీసుకోండి, లేకపోతే లేదు. ఓకేనా? Songs remind me of you అంటే మీకు మీ పర్సన్స్కి నచ్చిన పాటలు ఏమైనా ఉన్నాయేమో అవన్నీ వింటుంటే మీ జ్ఞాపకాలు, మీ ఆలోచనలు, మీ ఫేస్, మీ స్మైల్ అన్నీ యాదకొస్తున్నాయంట బాగా. You and I way too young అంటే నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నా కళ్ళకి మాత్రం నువ్వు ఎప్పుడు యంగుగానే కనిపిస్తావు. నువ్వు పండు ముసలిదానివైనా ముసలోడివైనా నాకెప్పుడు నా కళ్ళకి నువ్వు ఎప్పుడు యంగే అని చెప్తున్నారు. అది టూ ఆనెస్ట్ లవ్ ఉన్న వాళ్ళకు. It's time for me to heal now. Third పార్టీతో చెప్తున్నారు.
టైం నాది ఇప్పుడు మారబోతుంది, నువ్వు పక్కకు జరుగు దొబ్బే అని చెప్పి చెప్తున్నారు. ఎదిరిస్తున్నారు వాళ్ళు, వాళ్ళని వెళ్ళిపోమ్మని చెప్తున్నారు అన్నట్టు. I'm so attract you, నేను చాలా అట్రాక్ట్ అయ్యాను నీకు, నీ మాటలకు, నీ పద్ధతికి, విధానానికి చాలా అట్రాక్ట్ అయ్యాను. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిన్ను చూస్తే తప్ప నేను హీల్ అవ్వలేకపోతున్నాను అంటున్నారు. I cannot stop thinking about you. నీ ఆలోచనలు నేను ఎంత మార్చుకోవాలి, నీ గురించి ఎంత ఆలోచించొద్దు అనుకున్నా నేను అది మార్చుకోలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు అని చెప్తున్నారు మీ persons. We need to let each other go. Okay, ఎవరి మాటలు ఇప్పటివరకు పట్టించుకున్నారో అవన్నీ వదిలేసి ఖచ్చితంగా నీ దగ్గరికి అయితే రీచ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఓకేనా? I want to become more than friends. నాకు చాలా అంటే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందులో ముంచే వాళ్ళు ఎక్కువ ఉన్నారన్న విషయం ఇప్పుడే అర్థమైపోయింది. ఫ్రెండ్స్ ఉండడం ముఖ్యం కాదు, మన కోసం ఏం చేస్తున్నా ఒక్క ఫ్రెండ్ ఉన్నా చాలు. అంతేగాని ఏమంటా చూడు, పందులే గుంపులుగా వస్తే సింహం సింగిల్గా ఉంటుంది. ఓకేనా? అట్లనే ఎవరు ఏ రకంగా ఉన్నా కానీ మీ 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 యొక్క లెవెల్స్ అండ్ మీ మీ యొక్క యాటిట్యూడ్ అయినా సరే మీ ఆధీనంలో ఉండడం నేర్చుకోండి. I'm not available. ఇప్పుడు నేను నీకు అందుబాటులో లేకపోవచ్చు, నీకు దూరంగా ఉంటున్నా కావచ్చు, కానీ ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి నిమిషం twenty four into by seven నీ గురించి ఆలోచిస్తున్నాను. I love you unconditionally. Super అబ్బా, నా మనసులో అదే వచ్చింది, అదే కార్డు వస్తుందేమో అనుకున్న చివరి కార్డు అదే వచ్చింది. సీరియస్లీ వాళ్ళైతే ఇష్టపడుతున్నారు మిమ్మల్ని, చాలా అంటే చాలా అన్కండిషనల్గా ఇష్టపడుతున్నారు. ఓకేనా? ఇది ఎవరిది మాదా కాదా అని మీరు అనుకుంటే ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే నేను చెప్పింది. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అక్కడున్న పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అప్పుడు మీదా కాదా, పక్కోళ్ళదా ఎదుటోళ్ళదా మీకు అర్థమవుతుంది. ఓకేనా? అది బాగా గుర్తుంచుకోండి. అండ్ మీకు ముచ్చట చెప్తున్నా, మంచిగా వినండి. విడిపోయే బంధాల మీద ఎక్కువ ప్రేమ ఆప్యాయతలు పెంచుకోకండి. ఎందుకంటే ప్రేమ అయినా సరే స్నేహమైనా సరే కొద్ది రోజులు మాత్రమే బాగుంటుంది. ఆ తర్వాత ప్రేమ బ్రేకప్ అయిపోతుంది, స్నేహం కట్ అయిపోతుంది. కాబట్టి మన కన్న తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళతో చాలా ప్రేమగా ఉండండి, ఆప్యాయతగా ఉండండి. ఏ కష్టం నష్టం వచ్చినా అనుకో వాళ్ళే మన కోసం ఉంటారు, వాళ్ళు మాత్రమే మనల్ని కేర్ చేస్తారు. మిగతా అందరూ మధ్యలో వచ్చిన వాళ్ళు మాత్రమే మధ్యలోనే వెళ్ళిపోతారు. కాబట్టి భగవంతుడు భగవంతుడి రూపాన్ని మనకి మన తల్లిదండ్రుల రూపంలో ఇస్తాడు. నేను నీ మీకు డైరెక్ట్గా రాలేను, అందుకే నీకు ఒక తల్లిని తండ్రిని ఇస్తున్నాను. నీ మంచి చెడులు నీ బాగోగులు వాళ్ళు చూసుకుంటారు. భగవంతుడు తల్లిదండ్రుల రూపంలో మనతో ఉన్నాడన్నమాట.
ఇక తోడబుట్టిన వాళ్ళు స్నేహితులు ఎప్పుడు దగ్గరగా ఉండరు. వాళ్ళు కొద్ది రోజులే, వాళ్ళ అవసరం తీరిపోయాక మనల్ని వదిలి వెళ్ళిపోతారు అని చెప్పి మనకు తోడబుట్టిన వాళ్ళని ఇస్తాడన్నమాట. మన కష్టం, నష్టం, సుఖం, సంతోషం అన్నీ షేర్ చేసుకోవడానికి తోడబుట్టిన వాళ్ళు ఉన్నారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా తల్లిదండ్రుల ప్రేమ అంటే వాళ్ళే, స్నేహం అంటే తోడబుట్టిన వాళ్ళది. అవునా కాదా? ఎంత గొడవైనా, ఎంత లొల్లి పెట్టుకున్నా, ఎంత దూరం ఉందామని చూసినా కానీ తోడబుట్టిన వాళ్ళు తోడబుట్టిన వాళ్ళే. నీ ముందట నీ తోడబుట్టిన వాళ్ళని వాళ్ళు ఒకవేళ మీకు మాటలు లేవనుకోండి, లైక్ మీ అమ్మా నాన్నకే మీకు మాటలు లేవు, మీ తోడబుట్టిన వాళ్ళకే మీకు మాటలు లేవు, మీ గొడవలు అయ్యాయి, మీ దూరంగా ఉన్నాను, అలా అని వేరే వాళ్ళు తిడుతుంటే మీరు ఊరుకుంటారా? తీసి పడేస్తారు అక్కడే. అర్థమైందా? అట్లా ఉంటుంది కథ. ఓకేనా? ఓకే, మీ ఏంజల్ మరేంటో కోరుకోండి అమ్మా, మనసులోనే కోరుకోండి. Two two one zero two four six five four five. మీరు ఏ నంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ పెట్టండి. త్రిబుల్ సిక్స్ అని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? సరే, మన బొమ్మ బొరుసు ఏంటో వేద్దాం. ఈరోజు నేను చెప్పా, మీరే చెప్పండి ఏమొచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? వన్ టూ త్రీ బొరుసు పడింది. ఓకేనా? సరే, ఈ బ్రాస్లెట్ రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. ఉందా లేదా అది కూడా చెప్పండి. రైటా లెఫ్టా? వన్ టూ త్రీ ఏ హ్యాండ్లోనూ లేదు. ఓకేనా? ఇది అన్నట్టు మ్యాటర్. ఓకేనా? Thank you so much my dear brothers and sister. And ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఉషా ఎప్పుడు మీ మంచి కోసమే చూస్తుంది, మంచి గురించి ఆలోచిస్తుంది. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక మీకు రిజనేట్ అయితే thank you universe, thank you angels, gratitude అని తెలుపుకోండి. అండ్ మీ అందరూ మంచి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, ఎప్పుడు ఉషా కోరుకునేది అదే. ఓకే, మన లైవ్ టైమింగ్స్ అనేవి మీకు అందరికీ తెలుసు. Twelve to or eleven twelve one two ఈలోపు మధ్యాహ్నం టైంలో వస్తాను. ఎప్పుడు వస్తానో తెలియదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? లేదా ఈవినింగా లేదా నైటా ఎప్పుడు వస్తానో తెలియదు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం నేను లైవ్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఒకటి, మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలంటే డబ్బు రూపంగానే సహాయం కాదండి. నేను నిజా నిజాయితీగా చెప్తున్నా, నేను చాలా ఒక మంచి శివభక్తురాలనే. నేను శివుణ్ణి చాలా నమ్ముతాను. ఎవరిని నమ్మిన నమ్మకపోయినా ఆ పరమేశ్వరుని మాత్రం గట్టిగా నమ్ముతాను. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నానండి, మీకు మీకు హానెస్ట్ అనిపిస్తేనే చేసుకోండి, లేకపోతే లేదు. ఏంటంటే నా పిల్లలకి ఇప్పటి వరకు నా భర్త చనిపోయి టెన్ ఇయర్స్ అవుతున్నా కూడా చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అయినా నేను సింగిల్గా మా అమ్మ వాళ్ళకి ఎంత ఉన్నా అత్త వాళ్ళకి ఎంత ఉన్నా ఒక్క రూపాయి కూడా నేను ఎవరి దగ్గర నేను ఆశించలేదు. నా కష్టం మీద నేను బతుకుతూ నా పిల్లల్ని పెంచుతూ వస్తున్నా. ఇప్పటికీ కూడా నేను అలానే మిమ్మల్ని రూపాయి అయితే అడగట్లేదు. నా వర్క్ మీద నేను ఇప్పుడు వన్ రీడింగ్ అంటే ఒక క్వశ్చన్ చెప్తే ఆ ఒక క్వశ్చన్కి తగ్గట్టు హండ్రెడ్ తీసుకుంటాను. నాకు యూట్యూబ్ నుంచి వచ్చేది ఏమన్నా ఉంటే ఆ పైసలు పిల్లల్ని చదువులకు పెడుతున్నాను. ఓకేనా? ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకుంటే అవి ఖర్చులకు అనేవి అవుతున్నాయి, అంతకుమించి నేనేం చేయట్లేదు. మీరు నాకు చేయాల్సిన హెల్ప్ ఏంటంటే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి ఒక లైక్ హైప్ ఆప్షన్ ఇవ్వండి. ఎంతైనా ఆ ఇద్దరు పిల్లలకు మీరు అన్నం పెట్టినట్టే అవుతారు తప్ప మీరు డబ్బులు ఇస్తేనే కాదండి. దయచేసి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, ఒక లైక్, కామెంట్, షేర్, అంతకు మించి వేరే ఏం అడగను. మీకు ఇష్టం ఉంటేనే చేయండి. ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Keep smile, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉషా కోరుకుంటుంది. ఓకేనా అండి? Thank you so much అండి. బాయ్. మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాము. చాలా విషయాలు మాట్లాడు మాట్లాడుకునేటివి ఉన్నాయి. ఓకేనా? బాయ్ అండి. Keep smile. Thank you. Love you.